గన్నవరం మాజీ mla vallabhaneni Vamsi కేసు అనూహ్య మలుపులు తిరుగుతుంది. తనను కిడ్నాప్ చేశారంటూ ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ ఇచ్చిన స్టేట్మెంట్ పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. నిన్న విజయవాడ కోర్టులో సత్యవర్ధన్ ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చారన్న దానిపై వైసీపీ శ్రేణుల్లో ఆసక్తి కనిపిస్తుంది. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సత్యవర్ధన్ ఫిర్యాదుదారుగా ఉన్నారు. ఇవాళ కోర్టు ముందుకు వచ్చి వాంగ్మూలం ఇవ్వనున్నారు సత్యవర్ధన్. అటు విజయవాడ సబ్ జైల్లో ఉన్న వంశీతో వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇవాళ ములాఖాత్ కానున్నారు. తాడేపల్లి ఇంటి నుంచి బయలుదేరి 10:30 గంటలకు జైల్లో వంశీతో ములాఖాత్ అవుతారు. ఈ మేరకు పార్టీ శ్రేణులు కూడా సబ్ జైలు వరకు ఆయన వెంట వెళ్లనున్నారు. అనంతరం వంశీతో జగన్ భేటీ అయి ధైర్యం చెప్పనున్నారు. ఆ తర్వాత వంశీ అరెస్టుపై జైలు బయట స్పందించనున్నారు జగన్. సత్యవర్ధన్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేశారనే ఆరోపణలతో వంశీని విజయవాడ కృష్ణలంక పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు రిమాండ్ విధించడంతో విజయవాడ సబ్ జైలుకు తరలించారు. అయితే తనకు బెయిల్ ఇవ్వాలని విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో వంశీ పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు మాత్రం వంశీకి బెయిల్ ఇవ్వొద్దని కోర్టును కోరారు. అంతేకాదు, మరింత విచారణ జరగాల్సినందున వంశీని కస్టడీకి ఇవ్వాలని కోరుతున్నారు. మరోవైపు మరో 2 కేసుల్లో పీటీ వారెంట్లు రెడీ చేస్తున్నారు. ఇంకో కేసులో నిందితుడిగా చేర్చనున్నారు. ఈ నేపథ్యంలో వంశీతో జగన్ ములాఖాత్ చర్చనీయాంశంగా మారింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, మరి కాసేపట్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి విజయవాడలో ఉన్నటువంటి సబ్ జైలుకి వెళ్ళబోతున్నారు. అక్కడ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీని ఆయన ములాఖత్ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ములాఖత్లో భాగంగా కేసుకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా వంశీపై ఉన్నటువంటి కేసులు, ఆ కేసులని పోలీసులు ఏ విధంగా తిరిగి తెర మీదకు తీసుకొస్తున్నారు, అందులో వంశీకి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించేటువంటి విషయంలో ఎలాంటి కుట్ర జరుగుతుంది, అదేవిధంగా ఒక కేసుకు సంబంధించి అంటే గన్నవరం తెలుగుదేశం పార్టీపై జరిగినటువంటి దాడి కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి యువకుడు అతను తనంతట తానుగా న్యాయస్థానం వెళ్ళి న్యాయమూర్తి ముందు అఫిడవిట్ ని దాఖలు చేసినప్పటికీ కూడా అందులో బెదిరింపులకు పాల్పడ్డారు, కుట్రలో దాగి ఉందన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అభియోగం వంశీ పైన పోలీసులు వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో భాగంగానే వంశీని అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్. దీంతో పాటు ఆయన పైన ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కేసులు పెట్టారు. అదేవిధంగా గతంలో వంశీపై ఉన్నటువంటి కేసులను కూడా మళ్ళీ తిరిగి తోడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగానే ఎస్సీ అట్రాసిటీ వంటి కేసులు ఇప్పటికే పోలీసులు పెట్టినటువంటి సెక్షన్ ప్రకారం ఒక సెక్షన్ లో అయితే జీవిత ఖైదు కూడా పడేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయాన్ని న్యాయవాదులు ఇప్పటికే వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు వంశీకి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ పై విచారణ, అదేవిధంగా పోలీసులు కస్టడీ పిటిషన్ కు సంబంధించినటువంటి విచారణ, ఈ రెండు కూడా ప్రజెంట్ ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్ కోర్టులో ఉన్నటువంటి న్యాయస్థానం ఆదేశాల మేరకు జిల్లా జైలుకు తరలించినటువంటి వంశీని పరామర్శించబోతున్నారు. ఆయనకి ధైర్యం చెప్పేటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే వంశీ భార్యతో జగన్ ఫోన్ లో మాట్లాడారు. ఆమె కూడా ధైర్యం కల్పించినటువంటి సిచ్యువేషన్ ఉంది. పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది, ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదనేటువంటి భరోసా కూడా కల్పించారు. మరి కాసేపట్లోనే ఆయన తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి గుంటూరు విజయవాడలో ఉన్నటువంటి జైలుకు వెళ్లి అక్కడ వంశీని పరామర్శిస్తారు. వరలక్ష్మి.
Right Harish, thank you.